Hello friends, welcome back to our channel. Bharat ఆయుధాల తయారీలో ఆత్మనిర్భర్గా తయారయ్యేందుకు అనేక ప్రయత్నాలు చేస్తోంది. ఇన్నాళ్ళు మిలిటరీ సాంకేతికత పరికరాలు, ఆయుధాల కోసం రష్యా, అమెరికా, ఇజ్రాయెల్, ఫ్రాన్స్ వంటి దేశాలపై ఎక్కువగా ఆధారపడిన ఇండియా ఇటీవల సొంతంగా ఆయుధాలను, అత్యాధునిక క్షిపణులను తయారు చేసుకుంటుంది. తేజస్తో పాటు ప్రపంచంలోని అత్యుత్తమమైన బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణిపై పలు దేశాలు ఆసక్తి కనబరుస్తున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే వియత్నాం, ఫిలిప్పీన్స్ దేశాలకు విక్రయిస్తోంది ఇండియా. ఇదే విధంగా లైట్ కాంబాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్ తేజస్పై కూడా చాలా దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. భారత్ వద్ద నుంచి వీటిని కొనుగోలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాయి. మలేషియాకు 18 తేజస్ యుద్ధ విమానాలను విక్రయించేందుకు భారతదేశం ప్రతిపాదించింది. గతేడాది అక్టోబర్లో రాయల్ మలేషియా ఎయిర్ ఫోర్స్ నుంచి తేజస్ విమానాల కోసం హిందుస్థాన్ ఏరోనాటిక్స్కు ప్రతిపాదన వచ్చిందని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఈ విషయాన్ని పార్లమెంటుకు తెలిపింది. మలేషియాతో పాటు Argentina, Australia, Egypt, USA, Indonesia, Philippines దేశాలు కూడా తేజస్ యుద్ధ విమానాన్ని కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నాయని రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. 2023 నుంచి డెలివరీ కోసం 83 తేజస్ జెట్ల తయారీకి $6 బిలియన్ కాంట్రాక్టును హిందుస్థాన్ ఏరోనాటిక్స్కు ప్రభుత్వం ఇచ్చింది. దేశీయ అవసరాలను తీర్చడంతో పాటు విదేశాలకు కూడా రక్షణ రంగ పరికరాలను ఎగుమతి చేసి భారత్ సత్తాను చాటాలనుకుంటోంది. ఇప్పటికే బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణులను వియత్నాం, ఫిలిప్పీన్స్కు అమ్ముతోంది ఇండియా. చైనాతో ఈ రెండు దేశాలకు ప్రమాదం పొంచి ఉండడంతో ఇండియా వీటికి అండగా నిలుస్తోంది. సూపర్ సోనిక్ వేగంతో వెళ్లే ఈ క్షిపణిని భూమికి తక్కువ ఎత్తులో దూసుకెళ్లి టార్గెట్ను ఛేదిస్తాయి. రాడార్లకు చిక్కకుండా వెళ్లడం ఈ క్షిపణుల ప్రత్యేకత. మరోవైపు ప్రస్తుతం ఇండియా స్టెల్త్ ఫైటర్ జెట్ల తయారీపై కసరత్తు చేస్తోంది. మరోవైపు భారత్ తాజాగా తోటి ఆసియా దేశమైన ఫిలిప్పీన్స్కు బ్రహ్మోస్ క్షిపణులను ఎగుమతి చేసింది. భారత్, రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన ఈ సూపర్ సోనిక్ మిసైళ్లను ఫిలిప్పీన్స్ మెరైన్ కార్పొరేషన్కు అప్పగించింది. బ్రహ్మోస్ మిసైల్ సిస్టమ్ శుక్రవారం ఫిలిప్పీన్స్కు చేరుకుంది. బ్రహ్మోస్ క్షిపణుల కోసం భారత్, ఫిలిప్పీన్స్ మధ్య 2022 జనవరిలోనే $375 మిలియన్ ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా 3 ఎక్స్పోర్ట్ వేరియంట్ల బ్రహ్మోస్ మిసైల్ వెపన్ సిస్టమ్లను మనీలాకు అందజేశారు. ఒక్కో సిస్టంలో 2 మిసైల్ లాంచర్లతో పాటు ఓ రాడార్, ఓ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంటాయి. ఈ మిసైల్ లాంచర్ల నుంచి 10 సెకండ్ల వ్యవధిలో 2 మిసైళ్లను ప్రయోగించవచ్చు. ఈ క్షిపణులను నేల మీద నుంచి మాత్రమే కాకుండా జలంతర్గాములు, నౌకలు, ఎయిర్ క్రాఫ్ట్ల నుంచి కూడా ప్రయోగించవచ్చు. ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరిన 2 ఏళ్ల తర్వాత తొలి బ్యాచ్ బ్రహ్మోస్ క్షిపణులు భారత్ నుంచి ఫిలిప్పీన్స్ చేరాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.